రండి, వినండి, దైవాశీర్వాదం పొందండి. అనంతసాగరం మండలం మరియు అనంతసాగరం మండల పరిసర ప్రాంత ప్రజలందరికీ శుభవార్త. మన ఫైటర్స్ ఆఫ్ గాస్పెల్ టీం వారు నిర్వహించు రెండవ క్రిస్మస్ సువార్త ఆశీర్వాద పండుగలు. రెండవ క్రిస్మస్ సువార్త ఆశీర్వాద పండుగలు డిసెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు అనగా గురు, శుక్ర, శనివారాలు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి. స్థలం మంచాలపల్లి చర్చి ఆవరణంలో, మంచాలపల్లి గ్రామం, అనంతసాగరం మండలం, నెల్లూరు జిల్లా. ఈ క్రిస్మస్ సువార్త ఆశీర్వాద పండుగల్లో వాక్యోపదేశం చేయడానికి మన మధ్యకు వస్తున్న దైవజనులు బ్రదర్ స్పర్జన్ గారు, గుంటూరు జిల్లా, బ్రదర్ రాజేష్ గారు, జంగారెడ్డిగూడెం, పాస్టర్ టి మధుబాబు గారు, పూణే. మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానించేవారు ఫైటర్స్ ఆఫ్ గాస్పెల్ టీమ్.
సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై.
మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన మా phone number seven double six one nine six double nine eight five. అందరూ ఆహ్వానితులే.
సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై.
God bless you.
సమాధానమై సదాకాలము నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై. సీయోనులో మహోన్నతుడా యేసయ్యా.